ఫ్రెండ్స్, విజయవాడ దగ్గర భారీ ప్రమాదం జరిగింది. అసలు ఏంటి ఆ ప్రమాదాన్ని విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రీసెంట్లీగా అయితే ఎక్కడ పడితే అక్కడ ప్రమాదాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ ప్రమాదాలను ఎంత అరికడదామని ప్రభుత్వం చూసినా కానీ ఏదో మూల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా విజయవాడ దగ్గరలో అటువంటి ప్రాంతాల్లో ఇలా జరగడం చాలా ఘోర విషాదం అని చెప్పుకోవాలి. విజయవాడ దగ్గరలో చాలా పెద్ద ప్రమాదం జరిగింది. అసలు ఆ పెద్ద ప్రమాదం ఏంటనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే వీడియో మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఏంటో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి సమాచారం తెలుసుకుందాం. రాష్ట్రాల్లో వరుసగా జరుగుతున్న బస్సు ప్రమాదాలు భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఏపీలోని కర్నూలు, తెలంగాణలోని చేవెళ్లలో ఘోర బస్సు ప్రమాదం మరొక ముందే పలు ప్రాంతాల్లో ఘోర ప్రమాదాలు జరుగుతుండటం ప్రయాణికులు ఆందోళన కలిగిస్తోంది. తాజాగా ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాలో కే కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. విజయవాడ వెళ్తున్న క్రమంలో K Kaveri private travels bus లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మరి కొంతమందికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుండగా ప్రమాదం జరిగింది. అయితే నందిగామ శివారు అనాసాగరం బైపాస్ వద్ద ఓవర్టేక్ చేసే క్రమంలో కావేరీ బస్సు ట్రావెల్స్ అదేవిధంగా లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.